ఈ మధ్యలో మేము లండన్ వెళ్ళడం జరిగింది. అక్కడ నేను ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ వెళ్ళినప్పుడు ఎంత అంటే ఒక ఆశ్చర్యం ప్లస్ ఆనందం అనిపించింది. ఆశ్చర్యం ఏంటి అంటే అక్కడ ఎన్ని లైబ్రరీస్ ఉన్నాయి, ఒక 100 లైబ్రరీలు ఉన్నాయి ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో. మన దగ్గర అసలు చూద్దామంటే లైబ్రరీ అనే దానికి మీనింగే లేకుండా పోయింది. ఎక్కడన్నా ఒక స్కూల్లో ఎవరన్నా దాతలు ఇస్తే అది మొత్తం దుమ్ము బట్టే ఆ టీచర్ ఉన్న రోజులు అది వాడుతున్నారు, ఆ టీచర్ ట్రాన్స్ఫర్ అయితే అవి మళ్ళీ బూజెక్కుతున్నాయి. ఇది మనందరికీ తెలిసిన విషయం, ఏం లేదు, సీక్రెట్ ఏం లేదు. మరి వాళ్ళందరూ ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ వరల్డ్ టాప్ university అంటే మరి మన జ్ఞానం కావాలంటే పుస్తకాలు కావాలనేది అక్కడ నిరూపించబడుతుంది. ఒక్క లైబ్రరీ 2.5 మైల్స్ మనం ప్రయాణం నడిస్తే ఎంత ఉంటుందో ఆ లైబ్రరీ మొత్తం తిరిగితే అంత దూరం ఉంది. 100 లైబ్రరీస్ ఒక్క యూనివర్సిటీలో, మీరు ఊహించండి. అంటే మన పిల్లలకి ఏది అవసరం ఉందో దీన్ని బట్టి మనం అందరం అర్థం చేసుకోవాలి. టీచర్స్ అందరు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ప్లీజ్ దయచేసి స్కూళ్ళల్లో లైబ్రరీస్ పెట్టండి. చదవట్లేదు అనేది ఒకటి ఉంది, కానీ దాన్ని ఎట్లా ఓవర్కమ్ కావాలి, పేరెంట్స్ని ఎట్లా ఇన్వాల్వ్ చేయాలి. ముఖ్యంగా ఇక్కడ పేరెంట్స్ రోల్ చాలా ఉంటుంది. నేనంటే స్కూల్స్కి చాలా మటుకు తిరుగుతుంటాం కాబట్టి నా అనుభవంతో నేను చూసిన విషయాలు మీకు చెప్తూ ఉన్నాను. మరి పేరెంట్స్ అందరూ కూడా తప్పనిసరిగా మీరు టీచర్స్ పిలిచినప్పుడు స్కూల్కి వెళ్ళరు. టీచర్స్ పేరెంట్ టీచర్ మీటింగ్ పెడితే అది మాకు సంబంధం లేదన్నట్టుగా ఉంటారు. అట్లా కాదు, మీ పిల్లలు వాళ్ళ భవిష్యత్తు. టీచర్కి చెప్పినా చెప్పకపోయినా జీతం వస్తుంది, కానీ మీ పిల్లగాడికి జీవితం రాదు. అది రావాలి అంటే మీరు కంపల్సరిగా వెళ్ళాలి, టీచర్స్ తోటి కలవాలి, మంచి చెప్పిన టీచర్స్ని ప్రోత్సహించాలి, చెప్పని వాళ్ళని క్వశ్చన్ చేయాలి. అది మీరు ఎప్పుడైతే మొదలు పెడతారో పిల్లలు కూడా ఆటోమేటిక్గా చదవడం స్టార్ట్ చేస్తారు. మీరు అడగకపోతే మీ పిల్లలకు భయం ఎక్కడి నుంచి వస్తుంది? మరి పేరెంట్స్ అందరికీ నేను అప్పీల్ చేస్తున్నాను, అంటే నేను గమనించిన విషయం గురించి. మరి మన స్కూళ్ళలో లైబ్రరీస్ అనేది మన వందే మాతరం ద్వారా, సిజిఆర్ ద్వారా ఉన్న అన్ని స్కూళ్ళలో అట్లీస్ట్ ఆ స్కూల్స్లలో మనం లైబ్రరీస్ పెట్టుకుందామని మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ, మరి దీనికి మనకు సపోర్ట్ ఇచ్చే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. మరి వాళ్ళందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను సభాముఖంగా. అట్లాగే పేరెంట్స్కి ఇంకొక విషయం అంటే పొద్దున చాలామంది పెద్దలు వక్తలు మాట్లాడేటప్పుడు చెప్పారు, దేవసేన మేడం చెప్పినప్పుడు కూడా తన ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ అంటే మనం ఎవరో చేస్తున్నారు అని చెప్పేసి మన పిల్లల పైన రుద్దుతుంటాం, అది చాలా తప్పు. మరి అలాంటి ఒక మనం కంపారిజన్ అనేది పేరెంట్స్ చేయొద్దు. మరి మీకు అందరూ కూడా మీ పిల్లల యొక్క అభిరుచిని గుర్తించండి.
వాళ్ళకి ఏం కావాలో తెలుసుకోండి. ఆ విషయాన్ని కొంచెం తెలిసిన పెద్దవాళ్ళతో చర్చించండి. ఈ దారి కరెక్టేనా మా పిల్లలు ఎంచుకునేదని అడిగి ఆ దారిలో వాళ్ళని ప్రోత్సహించండి. మరి ఊరికే వాళ్ళు అది చేశారు, వీళ్ళు ఇది చేశారు, పక్క వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది మన దగ్గర. సో అలాంటి ఇన్ఫ్లుయెన్స్లోకి వెళ్ళకుండా మీరు అందరు కూడా మరి మీ పిల్లల యొక్క అభిరుచిని తెలుసుకుని మసులుకుంటారని నేను కోరుకుంటూ ఉన్నాను.